ఎడపల్లి మండలాలకి సంబంధించినటువంటి అంగన్వాడీ టీచర్స్కి మరియు ఈరోజు మనకి వచ్చినటువంటి రెంజల్ ఎంపీడీఓ గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరియు అంగన్వాడీ మా యొక్క ముఖ్య ఉద్దేశము మన ఉన్నటువంటి బెనిఫిషరీస్, మనకున్నటువంటి బెనిఫిషరీస్ ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, తర్వాత ప్రీ స్కూల్ పిల్లలు 7 months to 3 years children, తర్వాత 0 to 7 months babies, వీళ్ళందరూ కూడా లోపపోషణ లోపం లేకుండా మనము పోషకాహారంతో మంచి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని ఇచ్చేసి వాళ్ళకి లోపపోషణ లోపం నుంచి బయటకి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో మనం ఈ పోషణ మా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే మనము ఈ పోషణ మా కార్యక్రమాన్ని మనము ప్రతి సంవత్సరము ఒక నెల రోజులు నిర్వహిస్తాము. దీన్ని మనము సంవత్సరాంతం మనము కంటిన్యూ చేస్తాము. ఈ ఒక నెలలోనే మనం పోషణ యొక్క ఇంపార్టెన్స్ చెప్పుకొని తర్వాత వదిలివేయటం కాదండి. మనము ఈ పోషణ మా కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఇది మనం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలను మనము విధిగా నిర్వహించవలసి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనము మన అంగన్వాడీ సర్వీసెస్లో భాగంగా మనము పిల్లలకి బాలామృతం, బాలామృతం ప్లస్ ఇస్తాము.
ఒక్క నిమిషం. చేతి వస్తుంది.
గర్భిణీ బాలింతలకి మనము ఒక పూట భోజనాన్ని, పూర్తి భోజనాన్ని పెడతాము. పిల్లలకి, ప్రీ స్కూల్ పిల్లలకి మనము ఒక సంపూర్ణ వన్ డే ఒక వన్ ఫుల్ మీల్ ఇస్తాము. సో ఇది మనం ఇచ్చేటువంటి మీల్ మనకు పిల్లలకి సరిపోతుందా? సరిపోదు. కాబట్టి వాళ్ళు ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి డే టు డే లైఫ్లో ఏ విధమైనటువంటి పోషకాహారాన్ని తీసుకోవాలి అనేది మనము చెప్పాలి. మనకి లోకల్ అవైలబుల్ ఉన్నటువంటి ఫ్రూట్స్, లోకల్ అవైలబుల్ ఉన్నటువంటి వెజిటేబుల్స్, ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, ఇలా మన పండ్లు, ఆకుకూరలు, సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ తినిపిస్తూ పిల్లల్ని శామ్యం నుంచి బయటపడేయాలి. ఓకేనా? మన యొక్క అంగన్వాడీ సెంటర్స్లలో ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో శామ్ కానీ మ్యామ్ కానీ పిల్లలు ఉంటారు. ఆ మ్యామ్ పిల్లల్ని మనం ఫాలోఅప్స్ ఇవ్వటం ద్వారా, హోమ్ విజిట్స్ చేయటం ద్వారా మరియు వాళ్ళకి రెగ్యులర్ హెల్త్ చెకప్స్ ఇవ్వటం ద్వారా వాళ్ళని మనము మాల్ న్యూట్రిషన్ నుంచి మనము బయటపడే వాళ్ళం అవుతాము. దీనిలో ముఖ్య పాత్ర వహించేది మన అంగన్వాడీ టీచర్స్, ఏఎన్ఎంస్, మన ఆశాలు, తర్వాత మన హెల్త్ సూపర్వైజర్స్, మన ఐసిడిఎస్ సూపర్వైజర్స్, మేమందరము కూడా ఒక చిల్డ్రన్ని మనము వాడికి లోపపోషణ లోపం నుంచి బయటపడేయటానికి ఒక పెద్ద ఒక వ్యవస్థలాగా మనం పనిచేసి ఏ ఒక్క పిల్లోడు, ఏ ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్, ఏ ఒక్క లాక్టేటింగ్ మదర్ ఆరోగ్య లోపంతో బాధపడాల్సిన అవసరం లేకుండా మేము ఒక వ్యవస్థ, ఒక స్ట్రీమ్ లైన్గా మేమందరం ముందుకు వెళ్తున్నాం.
కొన్ని విషయాలను నేను చెప్పాలనుకో, మనందరము ఉద్యోగాలు మినిమము 22, 25 సంవత్సరాల వాళ్ళం కూడా నుండి కూడా మనం చేస్తూ ఉన్నాము. తల్లి గర్భవతిగా ఉన్న మనము చేసుకుంటూనే ఉన్నాము. కానీ ఈ పోషణ మాసంలో మనము ప్రత్యేకంగా డైలీ ఒక ప్రోగ్రాం అనేది కూడా చేస్తూ ఉన్నాము. దాన్ని మనము ఫొటోస్ కూడా మనం సేద్యపరిచి దాన్ని పెరుగుదల చేస్తుంటాం. కాబట్టి అటువంటి ఆహార పదార్థాలను మరి పిల్లవాడి.
అవగాహన కల్పించిన వారికి కూడా మీరే చూసి దాదాపు మీరే పెడతారు. గుడ్డు విషయం కానీ అంటే అన్ని బాలామృతం ఎంతో ఇంత సేవ, మీరు చాలా సేవ చేస్తున్నారు. ప్రతి చిన్న పిల్లడు ఒక పెద్ద అయిన తర్వాత వాళ్ళ గురువులతో పాటు మిమ్మల్ని కూడా గుర్తించుకుంటారు. ఎవరైనా పెద్ద సెలవు తీసుకుంటారు. అవగాహన కల్పించిన వారికి ధన్యవాదాలు.
చదువుకున్నాను నేను చిన్న ఉన్నప్పుడు అన్నప్పుడు మనకి ఎంత ఆనందం కలుగుతుంది అంటే అప్పుడు చెప్పలేనంత ఆనందం. మనం తీసుకుంటుంది గౌరవం ప్రతి ఒక్కరం. అట్లాగే మనము ఈ పోషణ మాసం మనము పౌష్టికాహారం కూడా మన నుండే అందుతుంది. గర్భిణీ స్త్రీ నుంచి పడితే బిడ్డ 5 years వరకు మనమే ఆహారం ఇస్తాం. వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళినా ఫస్ట్ మొదటి.